ఎరా, గెటప్ మార్చావు?
గెటప్ ఏంటండి? మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు? నేను కాదు సార్.
కౌరులు చెప్పకరా. లారీ యాక్సిడెంట్ చేసి ఎన్నాళ్ళు తప్పించుకుని తిరుగుతావురా? పదా స్టేషన్కి.
యాక్సిడెంట్ ఏంటండి? లారీయా? నాకేం తెలీదండి.
ఆహా అలాగా, నీ వల్ల ఇద్దరు చనిపోయారు అక్కడ. పదా స్టేషన్కి.
నేను కాదు సార్. ఆ శేఖర్ గడు చేసి ఉంటాడండి ఈ పని. నేను కాదు సార్, నా మీద పెట్టేయడండి బాబు.
మాకు తెలుసులేరు, పదా. రా రా, నత్తలా నడుస్తున్నావు. Good morning sir. Good morning sir.
Very good morning.
Sir, remanding పంపించారు సార్.
ఏం పేరు?
సార్ అడిగితే పేరు చెప్పవే.
ఏసండి.
ఏసా?
అవును సార్, వీడి పేరు యేసు.
ఎరా, లారీ యాక్సిడెంట్ చేసావా?
నేను చేయలేదండి. అంటే కావాలని నా మీద తోసేస్తున్నారండి. లారీ యాక్సిడెంట్ నేను చేయలేదండి. మా పాప అండి.
ఓయ్ ఆపు ఆపు.
మీకు కాలు పట్టుకుంటాను సార్. సార్ నన్ను ఇడిపించండి సార్.
ఆ, ఆగు ఆగు, ఇక్కడ సంతకం పెట్టు.
సార్.
ఏమయ్యా, తీసుకెళ్ళి అడ్రస్ ఇచ్చాయి.
Okay sir.
అయ్యో అయ్యో సార్, సార్ మీకు దండం పెడతాను సార్, నన్ను వదిలేయమని చెప్పండి సార్.
రా రావే
అయ్యో అయ్యో నీకు కాలు పట్టుకుంటాను అయ్యో సార్ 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 అయ్యో అయ్యో సార్ గారు, సార్ గారు అయ్యో నా మాట
రా,
ఏసు.
ఇక ఆపు, నడు.
వినండి సార్. సార్.